హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో fifth class maths third lesson base చేసుకొని టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి detailed explanation, each problem explanation ఇవ్వడం అయితే జరిగింది. Fifth class maths third lesson. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మనం ఎస్జిటిని బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ ప్రకారము రెఫరెన్స్ వీడియోస్ ఇస్తూ ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి నా number eight three four one nine four nine two seven two. Complete S G T package అయితే కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీసే ఫ్రెండ్స్. మరి ఏ ఇండివిజువల్ సబ్జెక్ట్ తీసుకున్నా కానీ కేవలము టూ హండ్రెడ్ రూపీసే. మరి మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, ఎస్జిటిని బేస్ చేసుకొని టాపిక్ వైజ్ గా మ్యాథ్స్ మ్యాథ్స్ లో ఉండేటువంటి సిక్స్ టాపిక్స్, దాంట్లో ఉండేటువంటి సబ్ టాపిక్స్ ఆల్రెడీ కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో మీరు ప్లేలిస్ట్ లో చెక్ చేసుకోగలరు. మళ్ళీ మీకు రివిజన్ కోసము టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ఈచ్ అండ్ ఎవరీ ప్రాబ్లం ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దాం. నెక్స్ట్ వన్ కంటిన్యూషన్ లో ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే, శివ వద్ద యాభై రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉన్నాయి. అతను ఒక ఆవును పదహైదు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలకు, ఒక గేదెను ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలకు కొన్నాడు. ఇప్పుడు అతని వద్ద ఇంకా ఎంత సొమ్ము మిగిలి ఉంది? It's simple problem. ఇలాంటి అంటే ఇక్కడ ఇదే కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని కాదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్ని ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలగాలి. అంటే మొత్తం ఎంత డబ్బులు ఉన్నాయి? యాభై రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉన్నాయి. ఆ యాభై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలతో ఏమేం కొన్నాడు? ఒక ఆవును కొన్నాడు, ఒక గేదెను కొన్నాడు. ఆ రెండు కొనగా ఇంకా అతని వద్ద ఎంత సొమ్ము ఉన్నది అని అడిగాడు. అంటే ఇక్కడ ఈ రెండు కొన్నాడు కాబట్టి ఈ రెండు యొక్క మొత్తం ఎంతైతే వస్తుందో తన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ లోంచి సబ్ట్రాక్ట్ చేశామనుకోండి, తన దగ్గర ఎంత మిగిలి ఉంటుందో తెలిసిపోతుంది. ముందు తను కొన్న వేల ఎంతలో చూద్దాం. ఆవుని ఎంత కొన్నాడు, గేదెని ఎంత కొన్నాడు, రెండు యాడ్ చేశామనుకోండి మొత్తం ఎంత కొన్నాడో తెలిసిపోతుంది. రెండు యాడ్ చేస్తున్నా, పదహైదు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలకు ఆవును, నెక్స్ట్ ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలను గేదెను కొన్నాడు. అంటే రెండు కొనగా తనకు ఎంత ఖర్చు వచ్చింది, అంటే ఎంత కొన్నాడు అని ఒకసారి అబ్జర్వ్ చేస్తే రెండు కాబట్టి సమ్ చేస్తున్నా, five seven plus eight fifteen, sixteen, eleven, four. అంటే రెండు కొనంగా తనకు ఎంత ఖర్చు వచ్చింది అంటే నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఐదు రూపాయలు వచ్చింది. కానీ తన దగ్గర సొమ్ము ఎంత ఉంది? యాభై రెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉంది. తన దగ్గర ఉన్నటువంటి సొమ్ములో నుంచి తనకు ఎంత కొన్నాడో సబ్ట్రాక్ట్ చేసామనుకోండి, తన దగ్గర ఇంకా ఎంత మిగిలి ఉంటుందో తెలిసిపోతుంది. తన దగ్గర మొత్తం ఎంత ఉంది? యాభై రెండు వేల నాలుగు వందల తొంభై. ఈ మొత్తంలో నుంచి తను ఎంత ఖర్చు పెట్టాడు అని సబ్ట్రాక్ట్ చేస్తున్నా, forty one thousand six hundred fifty five. తను ఖర్చు పెట్టింది తీసేస్తే తన దగ్గర మిగిలి ఉండేది ఎంతనో తెలిసిపోతుంది. జీరో నుంచి ఫైవ్ పోదు కాబట్టి టెన్, టెన్ నుంచి ఫైవ్ పోతే ఫైవ్, ఎయిట్ ఉంటుంది. ఎయిట్ నుంచి ఫైవ్ పోతే త్రీ, ఫోర్ లోంచి పోదు కాబట్టి ఫోర్టీన్, ఫోర్టీన్ లోంచి సిక్స్ పోతే ఎయిట్, ఇక్కడ వన్ ఉంటుంది, వన్ నుంచి వన్ పోతే జీరో, ఫైవ్ నుంచి ఫోర్ పోతే వన్. అంటే తన దగ్గర ఇంకా ఎంత సొమ్ము మిగిలి ఉంటుంది అంటే పదివేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు మిగిలి ఉంటుంది.
నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి నెలకు ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు మరియు అతని భార్య ఇరవై ఐదు వేల మూడు వందల అరవై ఏడు రూపాయలు సంపాదిస్తారు. వారు నెలకు ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసిన పొదుపు ఎంత? మరి పొదుపు అంటే ఫార్ములా ఏంటి? సంపాదన నుంచి ఖర్చు తీసేసామనుకోండి పొదుపు వచ్చేస్తుంది. సంపాదన ఎంతైతే సంపాదిస్తున్నారో ఆ మొత్తం సంపాదనలోంచి ఎంతైతే ఖర్చు పెడుతున్నారో దాన్ని సబ్ట్రాక్ట్ చేసామనుకోండి ఇంకా ఎంత ఆదా చేశారు. ఆదా అన్న ఒకటే, పొదుపు అన్న ఒకటే, సేవింగ్ అంటాం. వాళ్ళు ఎంత ఆదా చేశారు, ఎంత పొదుపు చేశారు అనేది తెలిసిపోతుంది. మొత్తం వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు? ఒక వ్యక్తి ఏమో ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు సంపాదిస్తున్నాడు. తన భార్య యొక్క సంపాదన ఎంత? ఇరవై ఐదు వేల మూడు వందల అరవై ఏడు. మరి ఇద్దరు సంపాదిస్తున్నారు కాబట్టి ఇద్దరి యొక్క మొత్తమే ఏమవుతుంది? ఆ కుటుంబం యొక్క సంపాదన అవుతుంది. సో సమ్ చేస్తున్నా మొత్తం కాబట్టి seven plus five twelve, ten eleven, nine ten zero one eight thirteen six. మొత్తం ఇద్దరు కలిసి ఎంత సంపాదిస్తున్నారు? అరవై మూడు వేల పన్నెండు రూపాయలు ఇద్దరు కలిసి సంపాదిస్తున్నారు. ఈ మొత్తం సంపాదనలో నుంచి ఖర్చు తీసేసామనుకోండి వాళ్ళు ఎంత ఆదా చేశారో తెలిసిపోతుంది. మొత్తం అరవై మూడు వేల పన్నెండు రూపాయల నుంచి ఎంత ఖర్చు చేస్తున్నారు? ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఆ ముప్పై ఎనిమిది వేల రూపాయలు మనం తీసేస్తే వాళ్ళు ఎంత ఆదా చేశారు, ఎంత పొదుపు చేశారో తెలిసిపోతుంది. అంటే ఇక్కడ ఫార్ములా ఏంటి? మొత్తం సంపాదనలో నుంచి వారు చేసినటువంటి ఖర్చుని తీసివేస్తే వచ్చేదే మనకి ఏమవుతుంది అంటే వారి ఆదా లేదా పొదుపు అవుతుంది. సబ్ట్రాక్ట్ చేస్తున్నా, టూ నుంచి జీరో పోతే టూ, జీరో నుంచి వన్ పోతే వన్, జీరో నుంచి జీరో పోతే జీరో, త్రీ నుంచి పోతే కాబట్టి థర్టీన్, థర్టీన్ నుంచి ఎయిట్ పోతే ఫైవ్, ఇక్కడ ఫైవ్ ఉంటుంది, ఫైవ్ నుంచి త్రీ పోతే టూ. మొత్తం మీద వారి యొక్క పొదుపు లేదా ఆదా ఎంత అంటే ఇరవై ఐదు వేల పన్నెండు రూపాయలు. నెక్స్ట్ ప్రాబ్లం, ఐదు అంకెల పెద్ద సంఖ్యకు ఆరు అంకెల చిన్న సంఖ్యకు గల భేదము ఎంత? భేదము అన్నా ఒకటే, తేడా అన్నా ఒకటే. మరి ఇక్కడ తేడా లేదా భేదము అంటే ఏంటి, అసలు మీనింగ్ ఏంటి అంటే, భేదము లేదా తేడా అంటే అర్థం ఏంటి అంటే పెద్ద సంఖ్యలో నుంచి చిన్న సంఖ్యను తీసేయాలి. పెద్ద సంఖ్యలో నుంచి ఏం చేయాలి? చిన్న సంఖ్యను తీసివేయాలి. పెద్ద సంఖ్య greater value minus smaller value is equal ఏమవుతుంది అంటే డిఫరెన్స్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? డిఫరెన్స్ అంటే ఏంటి? గ్రేటర్ వాల్యూలో నుంచి స్మాలర్ వాల్యూని సబ్ట్రాక్ట్ చేయాలి. మరి ఇక్కడ ఏమడిగాడు చూడండి, ఐదు అంకెల పెద్ద సంఖ్య అని ఇచ్చాడు. మరి ఐదు అంకెల పెద్ద సంఖ్య ఏంటి? తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. పెద్ద సంఖ్య అంటే అన్ని నైన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక అంకె పెద్ద సంఖ్య తొమ్మిది, రెండు అంకెల పెద్ద సంఖ్య తొంభై తొమ్మిది, మూడు అంకెల పెద్ద సంఖ్య తొమ్మిది తొమ్మిది తొమ్మిది, నాలుగు అంకెల పెద్ద సంఖ్య తొమ్మిది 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 తొమ్మిది, ఐదు అంకెలు అంటే తొమ్మిది తొమ్మిది. అంటే పెద్ద సంఖ్య అంటేనే ఎన్ని అంకెలు అయితే ఉంటాయో అన్ని తొమ్మిదిలు రాసుకోవడమే. సింపుల్ లాజిక్. అంతకన్నా మనకు ప్రాసెస్ మీకు తెలిసిందే. ఓకేనా? ఇంతకన్నా మనం పెద్ద సంఖ్య రాయనికి లేదు. తర్వాత వచ్చే సంఖ్య ఏమవుతుంది? ఇదేమో ninety nine thousand nine hundred ninety nine. తర్వాత వచ్చే సంఖ్య ఏమవుతుంది? వన్ ల్యాక్ అవుతుంది. అంటే వన్ ల్యాక్ అనేది ఆరు అంకెల అతి చిన్న సంఖ్య. అక్కడ ఆరు అంకెలు వచ్చేస్తాయి. కానీ మనకు అడిగింది ఐదు అంకెలు కాబట్టి ninety nine thousand nine hundred ninety nine. Next ఏమడిగాడు? ఆరు అంకెల చిన్న సంఖ్య.
చిన్న సంఖ్య అంటే మనకేంటి? ఆరు అంకెలను ఇచ్చాడు కాబట్టి ఐదు సున్నాలు పెట్టుకొని ఒక వన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా చిన్న సంఖ్య లేదు. ఓకేనా? ఇంతకన్నా మీరు ఆరు అంకెల పరంగా ఏది రాసినా కానీ పెద్ద సంఖ్యనే అవుతుంది కాబట్టి ఇంతకన్నా చిన్న సంఖ్య మనం ఆరు అంకెలది రాయలేము. ఆరు అంకెల చిన్న సంఖ్య ఏంటి? ఐదు సున్నాలు పెట్టుకుని వన్ పెట్టుకోవడమే. నాలుగు అంకెల చిన్న సంఖ్య అంటే జీరో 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 ముందు వన్ అంటే థౌసండ్. ఐదు అంకెల చిన్న సంఖ్య అంటే టెన్ థౌసండ్. ఆరు అంకెల చిన్న సంఖ్య అంటే వన్ ల్యాక్. ఇలా మీరు ప్రాసెస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు ఏమడిగాడు క్వశ్చన్? తేడా అడిగాడు. తేడా అంటే ఏం చెప్పాను? పెద్ద సంఖ్యలో నుంచి చిన్న సంఖ్య తీసివేయాలి. పెద్ద సంఖ్య ఏంటి? వన్ ల్యాక్. వన్ ల్యాక్ లో నుంచి ninety nine thousand nine hundred ninety nine తీసేస్తే ఏమొస్తుంది ఫ్రెండ్స్? వన్ వచ్చేస్తుంది. అంటే డిఫరెన్స్ ఏమవుతుంది అంటే వన్ అవుతుంది. సమ్ టైమ్స్ ఏమడగచ్చు అంటే గల మొత్తం ఎంత అంటాడు. మొత్తము అంటే రెండు ఏం చేయాలి? యాడ్ చేయాలి. భేదము అంటే పెద్ద సంఖ్య వన్ ల్యాక్ లో నుంచి చిన్న సంఖ్య ninety nine thousand nine hundred ninety nine subtract చేస్తే మనకి ఎంత వస్తుంది? వన్ వచ్చేస్తుంది. కాబట్టి ఈ ప్రాబ్లం యొక్క ఆన్సర్ ఎంత? వన్. నెక్స్ట్ ఇక్కడ ఈ ప్రాబ్లం చూడండి, ఈ తర్వాత చూద్దాం, ఇక్కడ ఎందుకంటే ఇక్కడే ఆన్సర్ చేస్తా. ఈ ప్రాబ్లం చూడండి, ఆరు అంకెల చిన్న బేసి సంఖ్య అని ఇచ్చాడు. ఆరు అంకెల చిన్న బేసి సంఖ్య. యాక్చువల్ గా ఆరు అంకెల చిన్న సంఖ్య ఎంత? ఇక్కడ చేస్తున్నా ఫ్రెండ్స్, ఆరు అంకెల చిన్న సంఖ్య అంటే ఇప్పుడే చెప్పాను కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఆరు అంకెల చిన్న సంఖ్య ఇది. ఇంతకన్నా ఇంకా చిన్న సంఖ్య మనం రాయడానికి లేదు. ఇంతకన్నా చిన్న సంఖ్య ఏమవుతుంది? తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. దానికన్నా ముందుండే సంఖ్య అది ఐదు అంకెల పెద్ద సంఖ్య అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంతకన్నా తర్వాత నెంబర్ తీసుకున్నాం అనుకో, అది పెద్ద సంఖ్య అవుతుంది. అంటే ఆ ఆరు అంకెల అతి చిన్న సంఖ్య ఇది. కానీ క్వశ్చన్ లో చిన్న కన్ఫ్యూజన్ చూడండి, ఆరు అంకెల చిన్న సంఖ్య అడగలేదు, చిన్న బేసి సంఖ్య అని ఇచ్చాడు. మరి ఇదేంటి, సరి సంఖ్యనా బేస్ సంఖ్యనా? యూనిట్ ప్లేస్ లో జీరో ఉంది కాబట్టి అది సరి సంఖ్య. మరి బేస్ సంఖ్య రావాలి అంటే దాని తర్వాత అంకె, దాని తర్వాత సంఖ్య ఏంటి? One zero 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 one. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఆరు అంకెల అతి చిన్న సంఖ్య అవుతుంది. అదే విధంగా ఆరు అంకెల అతి చిన్న సరి సంఖ్య కూడా అవుతుంది. మరి ఇదేమవుతుంది? ఆరు అంకెల అతి చిన్న బేసి సంఖ్య అవుతుంది. ఇది బేస్ సంఖ్య, ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ ఏమడిగాడు చూడండి, ఐదు అంకెల పెద్ద సరి సంఖ్య అని ఇచ్చాడు. ఐదు అంకెల పెద్ద సరి సంఖ్య. యాక్చువల్ గా ఫస్ట్ స్టెప్ లో ఇది తీసుకోవాల్సింది. నెక్స్ట్ ఐదు అంకెల పెద్ద సరి సంఖ్య, ఐదు అంకెల పెద్ద సంఖ్య ఏంటి? Nine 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 nine. ఇది ఐదు అంకెల పెద్ద సంఖ్య. అంతకన్నా పెద్ద రాసామనుకోండి ఆరు డిజిట్స్, ఆరు అంకెల సంఖ్య అయిపోతుంది. ఇంతకన్నా పెద్ద సంఖ్య రాయడానికి పాసిబిలిటీ అయితే లేదు. కానీ ఇది సరి సంఖ్యనా బేస్ సంఖ్యనా? చివర మనకి నైన్ ఉంది కాబట్టి అంటే జీరో కానీ టూ కానీ ఫోర్ కానీ సిక్స్ కానీ ఎయిట్ కానీ యూనిట్ ప్లేస్ లో ఉంటే సరి సంఖ్య. వన్ కానీ త్రీ కానీ ఫైవ్ కానీ సెవెన్ కానీ నైన్ కానీ ఉంటే బేస్ సంఖ్య. లేదా ఏదైనా ఒక సంఖ్య రెండు చే భాగించబడి శేషం సున్నా వస్తే సరి సంఖ్య. ఏదైనా ఒక సంఖ్య రెండు చే భాగించబడి శేషం వన్ వస్తే బేస్ సంఖ్య. అంతా కూడా అవసరం లేదు, మీరు యూనిట్ ప్లేస్ బేస్ చేసుకుని మీరు చెప్పగలరు. ఓకేనా? ఇది బేస్ సంఖ్య. కానీ మనకి ఏమడిగాడు? సరి సంఖ్య అడిగాడు కాబట్టి దీనికి ముందుండే తీసుకోవాలి. Nine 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 eight ఇది సరి సంఖ్య అవుతుంది. అంటే ఐదు అంకెల అతి పెద్ద సంఖ్య తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. అదే విధంగా ఐదు అంకెల అతి పెద్ద బేసి సంఖ్య కూడా ఏమవుతుంది అంటే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అవుతుంది. ఐదు అంకెల అతి పెద్ద సరి సంఖ్య ఏమవుతుంది అంటే తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది అవుతుంది. ఫాస్ట్ లో కన్ఫ్యూజ్ లో మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఇప్పుడు మనము ఈ రెంటిని బేస్ చేసుకుని చెప్పాలి. ఇది ఇది ఇప్పుడు ఏమడిగాడు చూడండి, మొత్తం ఎంత, మొత్తం ఎంత అంటే ఏం చేయాలి, రెండు ఏం చేయాలి, యాడ్ చేయాలి. నేను యాడ్ చేస్తున్నా one zero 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 one, అదే విధంగా ninety nine thousand nine hundred ninety eight. అలా మొత్తం ఎంత అడిగాడు కాబట్టి one eight nine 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 one nine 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 one అంటే ఇక్కడ వన్ ల్యాక్ ఏమైనా మిస్ అయిందా? నెంబర్స్ ఏం మిస్ కాలేదు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఎక్కడో ఒక నెంబర్ మిస్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నైన్, దీనికి nine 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 one one zero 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 one, next nine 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 eight nine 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 one ఎంత వస్తుంది? One lakh ninety nine thousand nine hundred ninety nine. ఎక్కడో ఒక నెంబర్ అయితే మిస్ అయింది, ఒక నైన్ మిస్ అయింది చూడండి. వన్ ప్లస్ ఎయిట్ నైన్, దీనికి నైన్, దీనికి నైన్, దీనికి నైన్, ఇక్కడ ఒక నైన్ మిస్ అయింది. అదే విధంగా వన్ అంటే one lakh ninety nine thousand nine hundred ninety nine దీని యొక్క ఆన్సర్. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. టూ థౌజండ్ ఎయిటీన్ లో పద్మజ ఆదాయము ఐదు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు. తర్వాత సంవత్సరము ఆమె ఆదాయము డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆమె ఆదాయం ఎంత అంటే రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న ఆదాయానికి నెక్స్ట్ పెరిగింది, అంతకు ముందు ఉన్న ఆదాయానికి పెరిగింది మనం యాడ్ చేసామనుకోండి తన యొక్క ఆదాయం అవుతుంది కదా. ఇప్పుడు యాక్చువల్గా ఎంత? ఐదు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు. ఎంత పెరిగింది? డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. పెరిగింది అంటే మనం ఏం చేయాలి? ప్లస్ చేయాలి. ప్లస్ చేయగా మనకి ఎంత వస్తుంది? ఆరు ఐదు ఏడు ఎనిమిది పదమూడు పదకొండు ఒకటి అంటే ఎంత వస్తుంది మొత్తము? ఆరు లక్షల పదమూడు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో ఆమె యొక్క ఆదాయము. ఈ విధంగా మనము ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయవచ్చు. ప్రాబ్లం అబ్జర్వ్ చేస్తే అమర్ ఒక బంగారు వ్యాపారి. అతను పది గ్రాముల బంగారాన్ని ఇరవై ఎనిమిది వేల రూపాయలకు కొన్నాడు. ఇప్పుడు ఆ బంగారు ధర నలభై వేల రూపాయలకు పెరిగింది. ఇప్పుడు అమర్ బంగారాన్ని అమ్మితే లాభమా నష్టమా? దాని కంటిన్యూషన్ లో ఇన్ కేస్ లాభం వస్తే లాభ శాతం ఎంత, నష్టం వస్తే నష్ట శాతం ఎంతనో కూడా కనుక్కుందాం. ఇప్పుడు క్వశ్చన్ చూడండి ఒక్కసారి. ఇరవై ఇరవై ఎనిమిది వేల రూపాయలకు కొన్నాడు.
మరి మొత్తం మీద ఎంత కమ్మాడు? నలభై వేల రూపాయలు కమ్మాడు. అంటే కొన్నదానికన్నా ఎక్కువ కమ్ముకున్నాడా తక్కువ కమ్ముకున్నాడా? ఎక్కువ కమ్ముకున్నాడు. అంటే మనం వస్తువును కొన్నదానికన్నా ఎక్కువ కమ్ముకుంటే తనకేమొస్తుంది అంటే లాభం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని నేను పది రూపాయలు కొన్నాను అనుకోండి. పది రూపాయలు కొన్న తర్వాత పది కన్నా ఎక్కువ కమ్ముకుంటే నాకు లాభము, అంతకన్నా తక్కువ కమ్ముకున్నాను అనుకోండి నష్టం వస్తుంది. మరి ఎంత లాభం వస్తుంది? ఎంతైతే ఎక్కువ కమ్ముకుంటానో ఆ ఎక్కువ కమ్ముకున్నటువంటి అమౌంటే మనకి ఏమవుతుంది అంటే లాభం అవుతుంది. ఎంత తక్కువ కమ్ముకుంటే ఆ తక్కువ కమ్ముకున్నటువంటి అమౌంటే మనకి ఏమవుతుంది అంటే నష్టం అవుతుంది. దాన్ని మన ఫార్ములా ప్రకారం చెప్పాలి అనుకోండి, ఫార్ములా ప్రకారం లాభము is equal to formula ఏమవుతుంది? అమ్మిన వెల మైనస్ కొన్న వెల. ఎందుకని లాభము అంటే అమ్మిన వెల ఎక్కువ ఉంటుంది కాబట్టి అమ్మిన వెల మైనస్ కొన్న వెల చేస్తే మనకి ఏమొస్తుంది? లాభం వస్తుంది. ఇన్ కేసు తక్కువ కమ్ముకున్నాడు అనుకోండి, అంటే పది రూపాయలకు కొని ఎనిమిది రూపాయలకి అమ్ముకున్నాను అంటే తక్కువ కమ్ముకుంటే నష్టం వస్తుంది కాబట్టి అప్పుడు నష్టము is equal to formula ఏమవుతుంది అంటే కొన్న వెల మైనస్ అమ్మిన వెల. అదే మనకు పర్సంటేజ్ లో క్యాలిక్యులేట్ చేయాలి అనుకోండి, అప్పుడు లాభ శాతము is equal to formula ఏమవుతుంది అంటే ఇన్ కేస్ మనం పర్సంటేజ్ లో క్యాలిక్యులేట్ చేస్తే మరి లాభ శాతం లో క్యాలిక్యులేట్ చేయాలంటే లాభ శాతము is equal to లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభ శాతం కనుక్కోవాలంటే ఫార్ములా ఏంటి? లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. అదే నష్ట శాతం కనుక్కోవాలి అనుకోండి, నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్ చేసామనుకోండి, మనకు ఆటోమేటిక్ ఏమొస్తుందంటే నష్ట శాతం లాస్ పర్సెంటేజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇరవై ఎనిమిది వేల రూపాయలకు కొని నలభై వేల రూపాయలకు అమ్ముకున్నాడు కాబట్టి ఎక్కువ అమ్ముకున్నాడు కాబట్టి ఏమొస్తుందంటే లాభం వచ్చేస్తుంది. మరి లాభం is equal formula ఏంటి? అమ్మిన వెల మైనస్ కొన్న వెల. అంటే ఎంత ఎక్కువ అమ్ముకున్నాడు? ఫార్టీ థౌసండ్ నుంచి ట్వంటీ ఎయిట్ థౌసండ్ తీసేసామనుకోండి, ట్వెల్వ్ థౌసండ్ వచ్చేస్తుంది. అంటే ట్వెల్వ్ థౌసండ్ ఎక్కువ అమ్ముకున్నాడు కాబట్టి లాభం ఏమవుతుంది అంటే ట్వెల్వ్ థౌసండ్ అవుతుంది. అంటే ఈ ప్రాబ్లం బేస్ చేసుకొని లాభం ఎంత? Twelve thousand. దాని కంటిన్యూషన్ లో లాభ శాతం కూడా కనుక్కున్నాము అనుకోండి, మరి లాభ శాతము is equal to formula ఏంటి? లాభము, లాభం ఎంత వచ్చింది? ట్వెల్వ్ థౌసండ్ బై కొన్న వెల ఎంత? Twenty eight thousand into hundred చేసామనుకోండి, మనకేమొచ్చేస్తుంది? లాభ శాతం వచ్చేస్తుంది. ఎంతో క్యాలిక్యులేట్ చేద్దాం. One two three zeros, one two three zeros, four three జా ట్వెల్వ్, ఫోర్ సెవెన్ జా ట్వంటీ ఎయిట్. అప్పుడు three into hundred three hundred by seven. మరి సెవెన్ తో చేస్తే సెవెన్ ఫోర్ జా ట్వంటీ ఎయిట్, టూ ఉంటుంది, సెవెన్ టూ జా ఫోర్టీన్, ఇంకో సిక్స్ ఉంటుంది కాబట్టి అగైన్ సిక్స్ బై సెవెన్. అంటే మొత్తం మీద ఎంత ప్రాఫిట్ వస్తుందంటే తనకి forty two six by seven percent profit percent. మనకి ఇక్కడ అడిగిన దానికి ఈ ప్రాబ్లం ను బేస్ చేసుకుని ఆన్సర్ ఏమవుతుందంటే మనకి లాభం ఎంత? Twelve thousand. దాన్ని ఎక్స్టెండ్ చేసి లాభ శాతం కూడా క్యాలిక్యులేట్ చేశా.
నెక్స్ట్ ప్రాబ్లం, ఒక దుకాణదారుడు ఒక ఫ్లాస్క్ ని నాలుగు వందల యాభై రూపాయలకి కొన్నాడు. అతను యాభై రూపాయల లాభం పొందాలనుకుంటే లాభం పొందాలనుకుంటే ఆ వస్తువును ఎంతకు అమ్మాలి అని ఇచ్చాడు. చూడండి, ఇక్కడ కొన్నదానికన్నా ఎక్కువ కమ్ముకుంటేనే కదా లాభము, ఎక్కువ కమ్ముకుంటేనే లాభము. ఆ లాభం ఎంత వచ్చిందంట? ఫిఫ్టీ రూపీస్ కాబట్టి ఎక్కువ అంటున్నాం కాబట్టి ఆ వస్తువుని ఎంత కమ్ముకుంటాడు? ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ ఏమవుతుంది? Five hundred. అంటే ఆ వస్తువును ఎంతకు అమ్మి ఉంటాడు, ఆ వస్తువు యొక్క అమ్మిన వెల ఏమవుతుంది అంటే ఫైవ్ హండ్రెడ్. దీని ఫార్ములా ప్రకారం కూడా చెప్పొచ్చు. లాభం is equal formula ఏమవుతుంది? అమ్మిన వెల మైనస్ కొన్న వెల. అప్పుడు ఈ మైనస్ కొన్న వెల ఈ సైడ్ వచ్చింది అనుకోండి, లాభము ప్లస్ కొన్న వెల is equal ఏమవుతుందంటే అమ్మిన వెల అవుతుంది. లాభము ప్లస్ అమ్మిన వెల, సారీ అమ్మిన వెల ఏమవుతుంది? ఈ మైనస్ ఇటు వస్తే ప్లస్ అవుతుంది కాబట్టి లాభము ప్లస్ కొన్న వెల. కొన్నది ఎంతకి? ఫోర్ ఫిఫ్టీ. లాభం ఎంత? Fifty. Four fifty plus fifty ఏమవుతుందంటే ఫైవ్ హండ్రెడ్. దానికి అంత అవసరం కూడా లేదు. లాభము అంటేనే ఎక్కువ కమ్ముకుంటాడు. ఎంత ఎక్కువ కమ్ముకున్నాడు? ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ కమ్ముకున్నాడు కాబట్టి కొన్నదానికన్నా ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ ఏమవుతుంది? Five hundred. అదే ఫిఫ్టీ రూపీస్ నష్టానికి అమ్ముకోనింటే అని ఇచ్చాడు అనుకోండి, అంటే కొన్నదానికన్నా తక్కువ కమ్ముకుంటేనే కదా నష్టము, తక్కువ కమ్ముకుంటే నష్టం వస్తుంది కాబట్టి ఫోర్ ఫిఫ్టీ మైనస్ ఫిఫ్టీ ఏమవుతుంది? ఫోర్ హండ్రెడ్ అవుతుంది. ఎప్పుడు? ఇక్కడ నష్టానికి అమ్ముకుంటే. కానీ ఇక్కడ లాభానికి అమ్ముకున్నాడు కాబట్టి మనం దాన్ని ఏం చేసాము? ప్లస్ చేసాము. అంటే ఇక్కడ అమ్మిన వెల ఏమవుతుందంటే ఫైవ్ హండ్రెడ్. దీన్నే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతవరకు కాకుండా లాభ శాతం ఎంత, లాభం ఇచ్చాడు, కొన్న వెల ఇచ్చాడు, లాభ శాతం ఎంత అని అడిగాడు అనుకోండి, లాభ శాతము is equal to formula ఏమవుతుంది? లాభము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. అదే నష్ట శాతము is equal to formula ఏమవుతుంది? నష్టము బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. దాంతో పాటు టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి ఈ ఫైవ్ ప్రాబ్లమ్స్ మీకు ఎక్సర్సైజ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఇవి ప్రాక్టీస్ చేయండి.